హాయ్ ఫ్రెండు, నమస్తే, బాగున్నారా? Welcome back మన యూట్యూబ్ ఛానల్ కువైట్ Kurradu. నేను కువైట్లో ఇంట్లో డ్రైవర్గా జాబ్ చేసుకుంటాను ఫ్రెండు. నాకు ఖాళీగా ఉన్న సమయంలో ఈ కువైట్ గురించి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల గురించి, డ్రైవర్ లైఫ్ స్టైల్ గురించి, కువైట్ ఇంట్లో పనిచేస్తున్న మన లేడీస్ గురించి, పరిస్థితులు ఎలాగుంటాయి, ఇక్కడ పని ఎలాగుంటుంది, భాష పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయని మన కువైట్ Kurradu యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రపంచానికి అయితే తెలియజేస్తాను ఫ్రెండు. ఇక్కడ షాపుల్ని సూకులు అంటారు. జహరా ఏరియాలో సూక్ వర ఎలా ఉంటుంది, ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా చూడండి ఫ్రెండు.
నేను వచ్చిన కొత్తలో ఈ కారు నాకు నడపమని ఇచ్చారండి. కారు ఎక్కిన వెంటనే నేనైతే తెల్ల ముఖం వేసుకుని చూశాను. స్టీరింగ్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉంది, బ్రేకు లెఫ్ట్ సైడ్ ఉంది, యాక్సిలేటర్ లెఫ్ట్ సైడ్ ఉంది, మొత్తం సెట్టింగ్ అంతా కూడా లెఫ్ట్ సైడ్ ఉంది. మనకైతే రైట్ సైడ్ ఉంటుంది అనమాట కారుకి స్టీరింగు అంతా కూడాను. ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది కువైట్లోను. వావ్, పేరు అదిరిపోయింది కదా, పిజ్జా హంట్ అండి. ఇంకా పదండి, నేను కూడా మొత్తం ఇక్కడ సూకువారలో ఎలాగుంటుంది ఏంటనేసి హంటింగ్ అయితే చేద్దాం. సూకువార ప్లేస్ వెనకాల బిల్డింగ్లు అండి, చూడండి ఎలా ఉన్నాయో అపార్ట్మెంట్లు. ఇక్కడ బిల్డింగ్లకి వేసే పెయింటింగ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటదండి, అంతా కూడా లైట్ కలర్లతో ఉంటాయి అనమాట. సూకువార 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 ఇదేనండి ఫ్రెండ్. చూడండి జహరా మొత్తం కూడా ఎలాగుందో ప్లేస్ అంతా కూడాను చాలా అందంగా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటదండి. ఇదేనండి సూకువార జహరా ఏరియా. అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయిందండి జహరా మొత్తం కూడాను. చూడండి ఎలా ఉందో. ఇది బస్ స్టాప్ అండి, Jahra bus stop. Love symbol ఉందో చూసారా, రెడ్ కలర్లోను హార్ట్ సింబల్ బాగుంది కదా. చాలా మంచిగా ఏర్పాటు అయితే చేశారు. మొత్తానికైతే ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి. జహరా అంతా కూడాను ఎగ్జైట్ షాపింగ్ మాల్ చాలా వరకు కూడా కొత్తవి కట్టారనమాట బిల్డింగ్లు. ఇప్పుడు పాతవి ఓల్డ్ అయిపోయినవన్నీ కూడా పాడేసి మొత్తం నీట్గా ముస్తాబు అయితే చేస్తున్నారు డెవలప్మెంట్. అవన్నీ కూడా పాతవి చూడండి షాపింగ్ మాల్స్ అనమాట. అన్ని సూకులు, సూక్ అంటారండి ఇక్కడ దుకాణాలన్నీ కూడాను. చాలా వరకు కూడా మన ఇండియా సామాన్లు, బట్టలు, చెప్పులు, మొత్తం అన్ని కాస్మెటిక్ ఐటమ్స్, లేడీకి సంబంధించినవి, బ్యాగులు ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయండి చీప్ అండ్ బెస్ట్లోను. చూడండి మొత్తం కూడాను మెయిన్ దవ్వార్ అనమాట. అక్కడ బిల్డింగ్ కనపడుతుంది కదా, వచ్చేసి కోర్టు అనమాట, ఫ్యామిలీ కోర్టు. అవన్నీ చూడండి వెనకాల పెద్ద పెద్ద బిల్డింగ్లు కనపడుతున్నాయి. ఇప్పుడు అంతా కూడా లగ్జరీ లైఫ్ అయిపోయింది కువైట్లో కూడాను. చూడండి ఇది main road, Kuwait city road number 80కి వెళ్తుంది అనమాట. లాస్ట్ ఆ మజాయి బిల్డింగ్ ఉంది, మజాయి బిల్డింగు పొడుగు బిల్డింగ్ కనపడుతుంది కదా, అలా వెళ్ళిపోతే కనుక కువైట్ సిటీ వెళ్ళిపోతాం. రోడ్ నెంబర్ 80 హైవే నెంబరు ఎక్కి మనం కువైట్ సిటీ అయితే వెళ్ళిపోవచ్చు. చూడండి మొత్తానికైతే లగ్జరీ లైఫ్ అయితే ఏర్పాటు అయితే చేసేస్తున్నారండి. పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేస్తున్నారు, హోటల్స్, రెస్టారెంట్లు అన్నీ కూడా వచ్చేసినాయి మొత్తానికైతేనే. చూడండి కువైట్ వాళ్ళు ఎక్కువగా ఈ ప్లేస్కి వచ్చి ఇక్కడ సామాన్లు అనేవి కొనుక్కుంటారండి, వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ అన్నీ కూడాను. ఇదే సూకువారా అండి, చాలా ఫేమస్ చాలా చాలా ఫేమస్ అండి. జహ్రాలోను కువైట్ ఏరియాలో అయితే ఉందండి. నేను కూడా ఈ జహ్రాలోనే పని చేసుకుంటాను. చూడండి కువైట్ వాళ్ళ డ్రెస్ మెయింటెనెన్స్ ఏ విధంగా ఉందో. ఎండాకాలంలో అయితే ఆ విధంగా వైట్ అండ్ వైట్ వేసుకుంటారు ఫ్రెండ్.
ఎలా ఉందండి? బాగుందా సూకువారా ఏరియా మొత్తం కూడాను? ఇదేనండి జహ్రాలో సూకువారా ఏరియా అనమాట. చాలా ఫేమస్, చాలా చాలా మంచి షాపింగ్ మాల్స్ అన్నీ కూడా ఉంటాయండి. నేనుండే ప్లేస్కి చాలా దగ్గరగా ఉంటుందండి సూకువారా. అదిగోండి మీకు బ్యాక్గ్రౌండ్లో కనపడుతుంది. నేను ఆల్రెడీ మా మేడం వాళ్ళని తీసుకుని అయితే వచ్చేసాను ఇంటికి. మొత్తానికైతే ఇది ఫ్రెండ్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన కువైట్ కుర్రాడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు take care, bye bye friend, జై హింద్.